హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండ్ ఆఫ్టర్‌నూన్ చూసే వాళ్ళకి గుడ్ ఆఫ్టర్‌నూన్. సో, ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? చెప్పండి తప్పకుండా. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారని డైలీ ఎందుకు అడుగుతానంటే, అన్ని డేస్ ఒకేలాగా ఉండవు కదండీ! ప్రతి ఒక్క డే చేంజ్ అయిపోతా ఉంటది. ఈరోజు ఉన్నట్టు రేపు ఉండదు. ఇప్పుడు ఉన్నట్టు సాయంత్రం ఉండదు. ఇప్పుడొచ్చేసి నిద్రపోతా ఉంటాము, అలసిపోతే సాయంత్రం లేచి టీవీలు చూస్తా ఉంటాం, సినిమాలకెళ్తా ఉంటాము, బయట తిరుగుతా ఉంటాము. సో, వగేరా వగేరా చాలా జరుగుతా ఉంటాయి. ఇది మనందరికి కూడా తెలిసిందే కదా! అందుకే అందరూ ప్రతిరోజు ఒకలాగా ఉండరు కదా! ఒకరోజు బాధలుంటాయి, సంతోషాలుంటాయి, సాడ్స్ ఉంటాయి, హ్యాపీనెస్ ఉంటది కదా! అందుకు అందరిని రోజు విష్ చేస్తా అనమాట. ఏం జరుగుతుంది? ఏంటండి మీ ఇంట్లో నాతో చెప్పండి అని చెప్పి అడుగుతా ఉంటాను. ఇదన్నమాట స్టోరీ. సో, సర్దుకోవడం అయితే రోజు రోజుకి, రోజు రోజుకి వస్తనే ఉంది గానీ ఇంకా తరగట్లేదండి. అంటే వచ్చి ఒక 10 డేస్ కూడా కాలేదు కదా! 1 వీక్ కూడా అవ్వలేదు కదా! సో, అందుకు అంటే ఒక 5, 6 రోజులు అయిందిలెండి మేము ఇక్కడికొచ్చి. అందుకు ఇంక అన్నీ సర్దుకోవడం one by one, one by one, one by one అలా అయిపోయింది. మెయిన్‌లీ వచ్చేసి మా ఇంట్లో నా బట్టలైతే ఇంక మోపులు మోపులుంటాయండి. మా నాన్న, మా అమ్మ ఒకటే అంటారు. "ఒక లారీ తెస్తే నీ బట్టలు అలా పెట్టేస్తే నీ బట్టలు సరిపోతాయి" అని చెప్పి అంటా ఉంటారనమాట. ఇంకా ఎందుకు కొంటావు? ఇంకా ఎందుకు అసలకి నీకు బట్టలు? అస్సలకి మామూలుగా మా ఇంట్లో బట్టల విషయంలో అయితే మా అమ్మ అయితే తిట్టి పెట్టిద్దండి. మామూలుగా కాదనమాట. ఇంకా నాన్న గూడా అంటే పెద్దగా అనడు నాన్న. బట్ అంటా ఉంటాడనమాట. "ఎందుకమ్మాయి ఆ బట్టలేంది అసలు? ఏంది నీ కథ ఏంది అర్థం కావట్లేదని" జెప్పి ఇంకేదో ఒకటి అంటా ఉంటారు. మనం ఏముందిలే ఇంక మన సంగతి తెలిసిందే గదా! ఒక చెవితో వింటాం, ఒక చెవితో వదిలేస్తాం. బట్టలు మాత్రం అసలు మామూలుగా ఉండదండి. అసలకి వేసుకోవడం అంటే నాకు తెలియకుండానే నా దగ్గరికి బట్టలు అలా వచ్చేస్తాయండి. బయటకి ఎక్కడికైనా ఎళ్ళానంటే ఏమన్నా నాకు నచ్చాయనుకోండి వెంటనే తెచ్చేసుకుంటా అండి. అదేంటి మీరు కూడా సేల్ చేస్తున్నారు కదా అనుకోవచ్చు. నా దగ్గర సేల్ చేసేవి తీసుకుంటాను. బయటికెళ్ళినప్పుడు కూడా తెచ్చుకుంటాననమాట. సో, నా పాలసీ అయితే అలా ఉంటదండి. నేనైతే అలా బిహేవ్ చేస్తాననమాట. కానీ బిఫోర్ నాకున్న బట్టలేంది అంటే ఇప్పుడు కొంచెం పట్టట్లేదు. వెయిట్ కొంచెం పెరిగాను గదా! బట్ నేను మళ్ళీ డైట్ అనేది స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే మనము డైట్ స్టార్ట్ చేయాలండి. ఇంతకుముందు స్రవంతి ఎలా ఉందో అలాగా వచ్చేయాలనమాట. అందుకే నేను మీతో షేర్ చేసేస్తున్నాను. ఈ మధ్య కాలంలో ఆ టెన్షన్స్, ఈ టెన్షన్స్, అటు తిరగడం, ఇటు తిరగడం, ఊర్లకెళ్ళడం. సో, మనం ఇప్పుడు ఒక ఇంటికొచ్చేసి సెటిల్ అయిపోయాం కాబట్టి ప్రశాంతంగా హ్యాపీగా డైట్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. డైట్, ఎక్సర్సైజ్ చాలా ఫాలో చేస్తున్నానండి. ఇంటికొచ్చిన దగ్గర నుంచి ఫాలో అవుతున్నాననమాట.
ఇడ్లీలు, దోసలు ఇవన్నీ కూడా మానేశానండి నేను. రైస్ కూడా ఎక్కువ తినడం మానేశాను. మీతో కూడా షేర్ చేశాను. సో, Mangos టైం అయితే అయిపోతుంది కదండీ! Mangos అందరూ తింటున్నారా? చెప్పండి తప్పకుండా. తినేసేయండి. మళ్ళీ ఈ మంత్ దాటిందంటే మనకి ఇంకా Mangos దొరకవు. ఇంకొక 10 to 15 days దొరుకుతాయండి అంతే. అంటే ఎన్ని Mangos దొరికినా గానీ మనం రోజుకి 2 కంటే ఎక్కువ తినలేం కదండీ! మేమైతే అసలు ఫుల్ మామూలుగా కాదనమాట. ఇరగ తీసేస్తున్నాను. ఫుడ్ కూడా తగ్గించేసి మ్యాంగోసే తింటున్నాననమాట. అట్లా ఉంది పరిస్థితి అయితే. గగన్, యోమిక అయితే ఫుల్ ఇంట్రెస్ట్ అండి. బాగా తింటారు. ఇక్కడొచ్చేసి ఫ్రిడ్జ్ ఖాళీ చేసేసి ఫ్రిడ్జ్ తుడుస్తున్నానండి. మెయిన్‌లీ ఏదన్నా ఒక వస్తువు చూసామంటే లోపల ఏదన్నా మురికి కనిపించిందంటే అసలు అదొక నెగెటివ్ వైబ్రేషన్ లాగా అయిపోతుందండి నిజంగా. నేనిప్పుడు డిసైడ్ అయ్యాను. మనం ఎటు మన ఇంటికొచ్చాం కాబట్టి, ఒక ఇంట్లో సెటిల్ అయ్యాం కాబట్టి, ప్రశాంతంగా నెలకొకసారి క్లీనింగ్ సెక్షన్ పెట్టుకుందాం అనుకుంటున్నానండి. వారానికంటే కష్టం గానీ, నాకున్న బిజీ షెడ్యూల్‌లో నెలకొకసారి పెట్టుకోవాలని నేను అనుకుంటున్నాను. ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడం, సో, ఇల్లులు, కబోర్డ్స్ ఇవన్నీ క్లీన్ చేసుకోవడం, సో, అనుకుంటున్నాననమాట. సో, అది నెరవేరాలని దేవుణ్ణయితే కోరుకుంటున్నా. ఎందుకంటే ఒకేసారి క్లీనింగ్స్ అంటే అది చాలా చాలా కష్టంగా ఉంటది. మళ్ళీ పండగలొచ్చినప్పుడు మనకెటు నెలకొకటి ఏదో ఒకటి పండగలు వస్తూనే ఉంటాయి కదండీ హ్యాపీగా. అలా మనం ఏదో ఒకటి చేయాలని నేనైతే అనుకుంటున్నాను. సో, మీరేమంటారు చెప్పండి క్లీనింగ్ విషయంలో? బట్ పని బాగా ఎక్కువైపోతుందండి.
అస్సలు సాయంత్రం.
అయ్యేసరికి చెప్పాను కదండీ మొన్న బాడీ పెయిన్స్ వస్తున్నాయని చెప్పి, పాపం ఒక అమ్మాయి నాకు మన సబ్స్క్రైబర్ టాబ్లెట్ పేరు చెప్పిందనమాట. వాట్సాప్‌లో మెసేజ్ చేసి మీరు ఈ టాబ్లెట్ వేసుకోండి బాడీ పెయిన్స్ అవి తగ్గుతాయని చెప్పి. కానీ నాకేంటి అంటే టాబ్లెట్స్ అవి వేసుకోవడం పెద్ద అలవాటు లేదండి అసలు. చిన్నప్పటి నుంచి మా నాన్న టాబ్లెట్స్ వాడలేదు. సో, మా నాన్న దగ్గర నుంచి నాకు ఆ అలవాటు వచ్చింది. అన్నయ్య కూడా టాబ్లెట్లు వాడడం తక్కువే. సో, ఇంక ఇప్పుడు ఇంకా తప్పదు కాబట్టి ఏమన్నా వేసుకుంటున్నాడేమో కానీ, బట్ టాబ్లెట్లు మా ఇంట్లో చాలా రేర్ అండి. నేనైతే అసలు తలనొప్పి వచ్చినా కానీ టాబ్లెట్ వేసుకోను, జెండు బామ్ రాసుకోను. అలాగా కొంచెం వాటర్ తాగి చల్లటి నీళ్ళు ముఖం మీద కొట్టుకొని అలా ప్రశాంతంగా పడుకుంటానండి. ఏమన్నా నాకు హెడేక్స్ అవి వచ్చినప్పుడు. చాలా రేర్ అనమాట రావడం కూడా. ఏమన్నా స్ట్రెస్ ఎక్కువయ్యి, పని ఎక్కువయ్యి, మొబైల్ ఎక్కువగా చూడటం, సో వీటన్నిటి వల్ల వస్తే రావచ్చండి. ఫ్రిడ్జ్ నాన్న వర్క్కి వెళ్ళేటప్పుడు నాన్న చెప్పానమాట. నాన్న బాగా హెల్ప్ చేస్తాడండి. మనం ఏదైనా చెప్తే టక్కని చేస్తాడనమాట. ఆయనకి తోచింది అయితే చేసేస్తాడు. ఫ్రిడ్జ్ అసలుకి చాలా డస్ట్ పట్టేసిందండి. ఈ మధ్య నేను అస్సలు పట్టించుకోలేదన్నమాట. అంటే బిజీ బిజీ అయిపోతే కొంచెం ఇంట్లో కూడా పట్టించుకోవడం కష్టంగా ఉంటుంది కదండి. అంటే ఈ రోజు క్లీన్ చేద్దాం, రేపు క్లీన్ చేద్దాం, ఎల్లుండి క్లీన్ చేద్దాం, సో ఇట్లా ఇట్లా అయిపోయింది. అంతలోకి హౌస్ షిఫ్టింగ్ అనుకోకుండా హౌస్ షిఫ్టింగ్ జరిగిందండి. సో ఇదేదో ప్రీ ప్లానెడ్ అయితే కాదనమాట. సో కొంతమంది నాకు మెసేజెస్ పెట్టింది, మీరు పెళ్లి చేసుకోవడానికి హౌస్ షిఫ్ట్ అయిపోయారు కదా, మ్యారేజ్ ఫిక్స్ అయితే ఇలా వచ్చేసారు కదా అని చెప్పి అంటున్నారు. మ్యారేజ్ గురించి వచ్చారు అని చెప్పి అంటున్నారు అనమాట. సెకండ్ మ్యారేజ్ కదా అది ఇది అని చెప్పి. సో ఏదన్నా ఫిక్స్ అయితే ఫస్ట్ నేను మీతోనే షేర్ చేస్తానండి. ప్రతి ఒక్కటి మనము ఎందుకంటే మన వ్లాగ్స్ ఇదంతా కూడా యూట్యూబ్‌లో వస్తున్నాయండి. ప్రతి ఒక్కటి అంటే నన్ను ఒక ఫ్యామిలీ లాగా అనుకుంటున్నారనమాట. ఇలా ఫ్యామిలీ లాగా అనుకున్నప్పుడు నేను కూడా చాలా వరకు కొన్ని మా పర్సనల్ విషయాలైతే నేను షేర్ చేయనండి. షేర్ చేయాలనుకున్నవైతే ఖచ్చితంగా షేర్ చేస్తాను. నా లైఫ్‌లో ఏమైనా బెస్ట్ అప్డేట్స్ ఏమన్నా ఉన్నా గానీ షేర్ చేసేస్తానే ఉంటాను మీకు. అంటే చెప్పాలి గదా! అంటే నాకు ఒక బాధ్యత ఉంది గదా! అనే ఉద్దేశంతో షేర్ చేసేస్తా ఉంటానండి అన్నీ నేను. కొంతమంది అంటా ఉంటారనమాట. ఎందుకు అన్నీ షేర్ చేస్తారు మీరు అది ఇది అని చెప్పి. బట్ మనం ఇప్పుడు మన ఛానల్ ఏంటి అండి vlog అంటే ఇంకేముంటాయి? నా లైఫ్‌లో జరిగే అప్డేట్స్, బిగ్ అప్డేట్స్ మనం చెప్పాలనుకున్నవి షేర్ చేసుకోవచ్చు కదా! సో, ఆ ఉద్దేశం
సో, పెళ్లి కానీ ఏదన్నా ఫిక్స్ అయితే ఫస్ట్ నేను నా హ్యాపీనెస్ షేర్ చేసేది మీతో అండి. ఎందుకంటే నాకు మీరు మంచి సపోర్ట్ ఇస్తా ఉంటారు. అసలు రిలేటివ్స్ అండి. ఇంక చెప్పాలంటే రిలేటివ్స్ అనమాట. మీరు కూడా ఒక ఫ్యామిలీ లాగా. అందుకే నేను మీతో అన్నీ షేర్ చేసుకుంటా ఉంటాను. సో, పెళ్లి గురించి నేను ఇప్పుడే కాదండి. అసలుకి ఆ థాట్ రావడానికి గూడా నాకు కిడ్స్ గుర్తొస్తున్నారు. మెయిను ఈ బాధ్యతలు ఇవన్నీ గుర్తొస్తున్నాయండి. సో, ఏదన్నా ఉంటే నేను మీతోనే షేర్ చేసేస్తాను. ఇప్పుడల్లా అయితే ఏం కాదండి అసలు. ఈ మ్యారేజ్ గురించి ఒక థాట్ కూడా లేదనమాట. చూద్దాము ఇన్ కేస్ తర్వాత ఏమన్నా ఉంటే నేనైతే మీతో షేర్ చేసేస్తానండి. ప్రెజెంట్ అయితే అలాంటి థాట్స్ అయితే ఏమీ లేవు. ఈ ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో నా థాట్స్ ఏంటి అంటే పిల్లలు, పిల్లల స్కూలు, ఇల్లులు, ఇల్లు సర్దుకోవడం, మన బిజినెస్. సో, దీని మీద రన్ అవుతుందనమాట. ఏమన్నా కొంచెం టైం ఉంటే సాంగ్స్ చూస్తానండి. మెలోడీ సాంగ్స్ చూస్తా ఉంటాను. బాగా ఇంట్రెస్ట్ అనమాట. వీడియో సాంగ్స్ చూస్తా ఉంటాను ఎక్కువ. హిందీ ఎక్కువగా చూస్తా ఉంటానండి. తెలుగువి చాలా తక్కువగా చూస్తా ఉంటాను. బట్ తెలుగు సాంగ్స్ ఏంటి అంటే వింటాననమాట. హిందీ సాంగ్స్ ఏంటంటే వీడియో సాంగ్స్ చూస్తా ఉంటాను. ఖాళీ ఉన్నప్పుడల్లా నేను అదే చేస్తా ఉంటానండి. ఇప్పుడు నా మైండ్‌లో ఉన్న థాట్స్ మాత్రం ఇవే అండి. పెళ్లి మీద నాకు థాట్ అనేది లేదు. సో, పెళ్లి అనేది నేను బ్యాడ్ అయితే ఏం చెప్పట్లేదండి. చాలామంది ఇలాంటి సిట్యుయేషన్స్‌లో ఉన్నవాళ్ళున్నారు. నాకు తెలుసు. అందరూ నా వీడియోస్ ఫాలో అవుతా ఉంటారు. అక్క మీ సిట్యుయేషనే మా సిట్యుయేషన్ అక్క. ఇంకొంతమంది చెప్తారు మీకు హస్బెండ్ లేక బాధపడుతున్నారని. మాకు ఉండి కూడా బాధపడుతున్నాము. వాళ్ళు తాగి సరిగ్గా బాధ్యతగా వ్యవహరించట్లేదు. మా ఫ్యామిలీని సరిగ్గా చూసుకోవట్లేదు. మా పిల్లల్ని సరిగ్గా చూసుకోవట్లేదు అని చెప్తా ఉంటారండి చాలామంది గూడాను. బట్ ఏం చేద్దామండి? అందరి లైఫ్స్ ఒకలాగుండవు. ఒక విషయం చెప్పనా? మన కుడి చెయ్యి ఒకలాగుండదు. ఎడమ చెయ్యి ఒకలాగుండదు. కుడి చెయ్యి ఒక కళ్ళు చూపిస్తే, ఎడమ చెయ్యి ఇంకొక కళ్ళు చూపిస్తా ఉంటది. అలా చెప్పి మనకి అందరి జీవితాలు ఒకలాగుండవనమాట. సో, మన కుడి చేయి ఒకలాగుందని చెప్పి పక్కనోళ్ళ కుడి చేయి ఒకలాగుండదు గదా! సో, అట్లాగా ఇలాగ జీవితం అంటేనే ఇదండి. నాకు కూడా
ఒక్కొక్కసారి విరక్తొస్తది. ఏంటి ఈ జీవితం ఏంటి ఇట్లుంది అసలు? అబ్బా! ఏంది ఎందుకిచ్చాడు దేవుడు ఇట్లాగా? ఏంటి అంటే చిరాకొచ్చేస్తదనమాట. అంటే ఏం చేయలేని పరిస్థితిలో చిరాకొస్తది. కానీ అలా ఉంటే ఎలాగండి చెప్పండి? మన లైఫ్‌లో మనం ముందుకు వెళ్ళాలి గదా! సో, మ్యారేజ్ అనేది ఇంపార్టెంటే, నేను కాదని అనట్లేదండి. కానీ ఆ థాట్ అనేది ఇప్పుడు రావట్లేదనమాట అది. ఆ థాట్ రాకపోవడం వల్ల నా దృష్టి మొత్తం నా బిజినెస్ మీద, యూట్యూబ్ మీద, కిడ్స్ మీద, హోమ్ మీద. ఈ హౌస్ మొత్తం అంతా వీటన్నిటి మీద ఉంది గానీ, ఇంకా వెడ్డింగ్ అనే థాట్ అనేది సెకండరీ మ్యాటర్ అండి. చూద్దాం. <chuckles> ఇది బాగా పెట్టాననుకున్నా, పడిపోయింది. సో, ఫ్రిడ్జ్ మాత్రం నీట్‌గా నాన్న క్లీన్ చేసెళ్ళాక అమ్మొచ్చేసి లోపల ప్లేట్స్ అన్నీ ఉంటాయి కదా! అవన్నీ కడిగిచ్చేసిందండి. ఇంకా అవంతా నేను తీసుకొని మళ్ళీ ఇంకొకసారి డీప్ క్లీన్ చేసేసి సర్దుకుంటున్నాననమాట ప్రశాంతంగా. ఈరోజైతే ఒక క్లీనింగ్ పనైతే అయిపోయింది. కొన్ని బట్టలు అవి కూడా సర్దేశాను. బ్లౌజెస్ సర్దేశాను. సో, ఇంకా ఉన్నాయండి. ఇంకా నా బట్టలు తీసే కొంది వస్తనే ఉన్నాయన్నమాట. బట్ నా వడ్డాణం ఎక్కడుందో కనిపించలేదండి. యాడ పెట్టేశారో ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ అర్థం కాలేదు. చూసుకోవాలి. అమ్మో! నా వడ్డాణం ఏమైందిరా బాబు అని అనిపించింది. కనిపించలేదండి నా వడ్డాణం. మొన్నే కొత్తది కొనుక్కున్నాను అన్నయ్య పెళ్ళప్పుడు. 1 గ్రామ్ గోల్డే లెండి. గోల్డ్ అయితే కాదు. గోల్డ్ అయితే మనం బయట ఎందుకు ఉంచుతాం గానీ 1 గ్రామ్ గోల్డే. సో, ఫైనల్లీ అయితే ఫ్రిడ్జ్ అయితే ఇలా సర్దేశానండి. నేను ఫ్రిడ్జ్ సర్దడానికి బయటికి అన్ని వస్తువులు తీసేటప్పుడైతే ఫ్రిడ్జ్‌లో ఏందో బోలెడు వస్తువుల్లాగా కనిపించాయి. ఫ్రిడ్జ్ అంతా తీసి నీట్‌గా కడుక్కొని చేసుకునేటప్పుడు మాత్రం మంచిగా బాగా అనిపించింది. ఇక్కడ ఎంత క్లీన్ చేసినా ఇక్కడ ఇంకా కొంచెం దుమ్ముగా అనిపించిందండి. అది నేను ఇక్కడ తీస్తున్నాననమాట. సో, బట్ ఫ్రిడ్జ్ మాత్రం మనం మంత్లీ వైస్ అయితే మనము క్లీన్ పెట్టుకోవాలండి. లేకపోతే బ్లాక్‌గా తయారైపోతుందనమాట. సో, ఇప్పుడైతే నాకైతే ఫుల్ మస్తు చూసిన వెంటనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేసిందండి. అంతే కదండీ! దుమ్ము, ధూళి ఇదంతా ఉంటే అబ్బా! ఒక నెగెటివ్ వైబ్రేషన్ అనమాట. అలానే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటే చాలా పాజిటివ్ ఉంటదండి. మన మనసు కూడా అన్ని ఆలోచనలతో దుమ్ములాగా నిండిపోయాయనుకోండి, ఫ్రిడ్జ్‌కి ఎలా మురికి పడతది, అట్లా మన బ్రెయిన్‌కి, మన మనసుకి మురికి పడతదనమాట. సో, ప్రశాంతంగా, హ్యాపీగా మీ లైఫ్‌ని మీరు లీడ్ చేయండి. లేని దాని గురించి మీరు ఆలోచించకండి. కానీ పోరాడండి. కానీ మనం ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా ట్రై చేయాలి కదండీ! లేకపోతే ఎట్లాగా? సో, పక్కన ఉన్న గోతం చూసారా? దాంట్లో అన్నీ నా శారీస్ ఉన్నాయి. మొత్తం అన్నీ మళ్ళీ సర్దుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.